మూడు నాలుగు రోజుల నుంచి నేను పనిచేస్తున్న ఇంట్లో కరెంటు పోతా ఉంది. కరెంటు వాళ్ళు వచ్చి రిపేర్ చేస్తున్నారు, మళ్ళీ పోతానే ఉండదు. నిన్న రాత్రి పదకొండు గంటలకు కరెంటు పోయింది. కరెంటు పోయిన రెండు గంటల తర్వాత నాకు మెలకువ వచ్చింది ఉబ్బ వల్ల. ఇంకా రూమ్ లో ఉబ్బకు తట్టుకోలేక నేనైతే బయటకు వచ్చి చూస్తే కరెంట్ బాక్స్ లో అయితే ఫీజులు అయితే ఎగిరిపోయినాయి. నేనైతే ఫీజులు అయితే ఆఫ్ చేసాను. ఇంకా మేడం అయితే పొద్దున్నే ఫోన్ చేసి కరెంట్ వాళ్ళు అయితే వస్తారు, నువ్వు కరెంట్ వాళ్ళ కోసం అయితే బయట నిలబడుకోండి అని చెప్పింది. ఇంకా నేనైతే కరెంట్ వాళ్ళ కోసం బయట అయితే వెయిట్ చేశాను. కరెంట్ వాళ్ళు కాసేపటికి అయితే వచ్చారు. వీళ్ళు ఇప్పటికే చాలా సార్లు వచ్చారు, దీన్ని రిపేర్ చేస్తున్నారు, అది పోతానే ఉండదు. దేని వల్ల కరెంట్ పోతుందో వీళ్ళకి అర్థం కాక సౌదీలో ఉన్న కరెంట్ ఆఫీస్ అయితే పిలిపించి రిపేర్ అయితే చేపించారు. అప్పుడే కరెంట్ అయితే వచ్చింది. ఇంట్లో కరెంట్ పోతే బాత్రూమ్ లో నీళ్లు రావు, నీళ్లు పోసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కరెంట్ రాగానే నీళ్ళు అయితే వచ్చే ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా చక్కగా వెళ్ళి నీళ్ళు అయితే పోసేసుకొని రూమ్ లో ఉన్న కాయలన్నీ కోసుకొని ఈ రోజు పొద్దున్న టిఫిన్ అయితే ఫినిష్ చేసాను. టిఫిన్ తిన్నానో లేదో కద్దాం అయితే నా చేతిలో ఈ డబ్బులు పెట్టి జమియాకి వెళ్ళి పాలు అలాగే కుబూసులు అయితే తీసుకురమ్మని చెప్పింది. ఇంకా నేను కుబూసులు పోయేది రిఫాత్ అనే అంగడికి. అది వచ్చేసరికి మా ఇంటి దగ్గర నుంచి ఇరవై చిల్లర అయితే ఉంటది. మా మేడం అయితే ఒక కుబూస్ ప్యాకెట్ కావాలని అక్కడికే పంపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ మస్రీ దేశానికి సంబంధించిన కుబూసులు అయితే దొరుకుతాయి. ఇంకా కద్దామ చెప్పిన పాలు కుబూస్ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చి చక్కగా ఇంట్లో అయితే ఇచ్చేసాను. కాసేపటికి మళ్ళీ మేడం అయితే ఫోన్ చేసింది. మళ్ళీ మేడం ఎందుకు ఫోన్ చేసింది, ఈసారి ఏం జరిగింది అనేది ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇచ్చా, వెళ్ళి చూసేయండి.